ఆ విధముగా జూదమునందు అన్నీ పోగొట్టుకున్న పాండవులు అరణ్యవాసమునకు బయలుదేర్రి. ఆహా, ఏమి రాశాడయ్యా మహానుభావుడు వాల్మీకి మహాకవి.
ఎవరు? ఆహా,
The law of diminishing return states that the more you consume of a product, the more you come. పరీక్షలు కదన్నయ్యా, చదువుకుంటున్నాను.
ఓహో, చదువు చదువు.
అలాగే.
అమ్మా అమ్మా
ఆ వస్తున్నాను బాబు. చేసేది సేల్స్ మ్యాన్ ఉద్యోగం. నీడ పట్టునుండకుండా ఎండనక వాననక ఊరంతా తిరిగి అలసిపోయేస్తుంటావు. నీ కష్టం తలుచుకుంటే నాకెంతో బాధగా ఉందిరా కృష్ణ. కాఫీ తీసుకో బాబు.
అమ్మా, నా కష్టంతో ఇంట్లో అందరి ఆకలి తీరి కుటుంబం అంతా ఆనందంగా ఉందని తలుచుకున్నప్పుడల్లా నాకు సంతోషంగాను సంతృప్తిగాను ఉంటుందమ్మా. అన్నట్టు ఇవాళ జీతం అందింది. ఇంటి ఖర్చులు ఏమిటో, ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలో లిస్టు రాసిస్తే.
కృష్ణ, ఈ వయసులోనే సంపాదించే బాధ్యతను ఎత్తునేసుకున్నావు. కుటుంబాన్ని నడిపే బాధ్యత కూడా నీకెందుకురా? డబ్బు నాకిస్తే ఖర్చులు మిగిలిన విషయాలన్నీ నేను చూసుకుంటాను.
నీకివ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదమ్మా. కాకపోతే ఈ కాస్త జీతంలోనూ అందరినీ మేనేజ్ చేయడం నీకు కష్టమేమోనని.
ఒరేయ్, నేను అమ్మని, నాకు ఆ మాత్రం తెలీదు.
అమ్మవు కాబట్టే అందరి మాటలకు కరిగిపోయి అడిగిన వాళ్ళందరికీ కాదలేక ఇచ్చేస్తావని.
సర్లేరా.
ఆ సరే సరే సరే, తీసుకో. నేను వెళ్ళి బట్టలు మార్చుకొస్తాను.
బియ్యానికి మూడు వందలు.
అమ్మా, నీకు విషయం చెప్పాలంటే ఏడుపు వస్తుందమ్మా.
ఏడవలసిన అవసరమే వచ్చిందిరా బాబ్జీ.
ఇంట్లో నాన్న సంగీతంతో హింసిస్తున్నాడని చదువుకోవడానికి బీచ్కి వెళ్ళాను. అక్కడ వాచి పోయిందమ్మా. ఎల్లుండి నుంచి పరీక్షలు, కనీసం చేతికి సెకండ్ హ్యాండ్ వాచ్ అయినా ఉండాలిగా. ఓ వంద రూపాయలు బొమ్మా.
ఈసారైనా తగలేసుకోకుండా వాచి కొనుక్కో.
అలాగే.
ఇదిగో వంద. అయినా వాచి బారేసుకోవడం ఏమిట్రా పిచ్చి వెధవ.
ఇదిగో పార్వతి, ఇందాక వీధిలోంచి వస్తుంటేను కొందరు పెద్ద మనుషులు కనిపించి త్యాగరాజ ఉత్సవాల దగ్గరికి వస్తున్నాయి కదా, నా వంతు ఓ ఐదు వందల రూపాయలు విరాళంగా ఏమని భైరవ రాగంలో బావురమన్నారే.
ఐదు వందలే?
నేను ఇలాగే అన్నాను.
మీరిస్తాను ఒప్పుకున్నారా?
కుటుంబం బరువు బాధ్యతలు తెలిసిన వాడిని నేనెందుకు మాటిస్తానే? కావాలంటే రెండు లేక మూడు వందలు విరాళంగా ఇస్తాను, ఆ రోజు ఉచితంగా కచేరీ చేస్తానని మాటిచ్చాను.
ఆ పైసా కూడా అడగం, మీ కచేరీ మాత్రం వద్దు బాబు అని దండం పెట్టుంటారు, అంతేనా?
కమాచు రాగంలో కాళ్ళు చేతులు వెరక్కొడతాను. నా కచేరీ అంటే బొత్తిగా భక్తి శ్రద్ధలు లేవు. ఆఖరి మాటగా రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తాను అన్నానే, ఇవ్వకపోతే బాగుండదు, ఆ తర్వాత నీ ఇష్టం. త్యాగరాజ స్వామి నిన్ను ఆశీర్వదిస్తాడు.
మూడు నాలుగు ఐదు.
అమ్మగారు పాలకు డబ్బులండి. అమ్మగారు పచారీ సామాన్లు డబ్బులండి. అమ్మగారు నా జీతం అండి.
అమ్మగారు నా జీతం డబ్బులండి.
అమ్మగారు పాలకు డబ్బులండి.
అమ్మగారు నా పాల డబ్బులండి.
అమ్మగారు పచారీ సామాన్లు డబ్బులండి.
అమ్మగారు.
అమ్మగారు
బాబు కృష్ణ, నా వల్ల కాదురా.
అమ్మా, డబ్బు సంపాదించడం ఎంత కష్టమో ఖర్చు పెట్టడం కూడా అంతే కష్టం అమ్మా. ఖర్చు పెట్టే విషయంలో మనసుని మమతని కాస్త కట్టేసుకోవాలి. రే బాబ్జీ, బాబ్జీ,
ఏంటన్నయ్యా?
నీకు వంద రూపాయలు ఎందుకురా?
వాచ్ బీచ్, వాచ్ బీచ్.
ఆ కొట్టానంటే దవడ వాచి బీచ్లో గోచితో పరిగెడతావు రాస్కెల్. ఇదేంట్రా?
అరే ఇది ఎక్కడ దొరికిందన్నయ్యా?
ఆ చమల్లాల్ కొట్లో నువ్వు తాకట్టు పెట్టిన చోట దొరికిందిరా. డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చి విడిపించి తీసుకొచ్చాను. ఆ వంద రూపాయలు ఇటిచ్చి వాచి తీసుకో. చూడు, ఎక్కువ భయం నటించక.
రేయ్, మొహం మీద కొట్టానంటే భూపాల్ రాగంలో భారీ ఎత్తున ఎడుస్తావు. సినిమా హాల్లో తెరల మీద పువ్వులు చల్లడానికి, చిల్లర చల్లడానికి వాచీలు తాకట్టు పెట్టుకుంటారా? అడ్డగాడిద అడ్డగాడిద అని.
వాడు అడ్డగాడిదైతే మరి ఏమిటి? త్యాగరాజోత్సవాలు జరిగి నెల కూడా కాలేదు, మళ్ళీ త్యాగరాజోత్సవాలు ఎక్కడి నుంచి వచ్చానన్నా?
అవి త్యాగరాజోత్సవాలు కాదురా, సంగీతం నీకు తెలీదు, అవి రాగరాజోత్సవాలు.
మాయరాగరాజోత్సవాలు.
సరే
పేకాట ఆడడానికి ఇంట్లో అబద్ధం చెప్పి డబ్బు తీసుకోవడానికి సిగ్గుపడాలన్నా.
రే, నువ్వు చెప్పుడు మాటలు చెడిపోతున్నావురా. నేను ప్యాకెట్ ఆడుతున్నాను ఎవరు చెప్పారా నీకు?
ఎవరు చెప్పారా?
ఎవరు చెప్పారు చెప్పు.
చెప్తా.
పిచ్చివాడు.
ఆ మూట ఏమిట్రా?
ఈ మహానుభావుడు పేకాట్లో ఓడిపోయి బట్టలన్నీ తాకట్టు పెడితే విడిపించి తీసుకొచ్చాను.
అవ్వా,
ఓహో, అందుక ఇందాక పేపర్ అడ్డం పెట్టుకుని గదిలో పరిగెడుతున్నారు.
ఏమండి,
మొగుడు ఏమైనా అంటే కళ్ళు పోతాయే. ఇక నేను చెప్పాల్సింది ఏమీ లేదురా. ఇదిగో రెండు వందల రూపాయలు. వంద రూపాయలు ఇవ్వరా? పితృభక్తి లేదు.
చూసావమ్మా, ఖర్చు పెట్టడంలో నీకు నాకు ఉన్న తేడా.
నువ్వెంతో కష్టపడి తెచ్చి డబ్బు వీళ్ళిలా తగలేస్తారని నేను ఎలా అనుకుంటానురా? అన్నట్టు మర్చిపోయాను, ఇంటికెళ్ళావిడే అద్దె కోసం కబురు చేసింది.
ఓహో, అదో సమస్య ఉంది కదూ, నేను వెళ్ళి తేల్చుకొస్తా.
ఏమండి, టిఫిన్ రెడీ చేశాను, రండి తిందురు గాని. తినడం పడుకోవడం తప్ప ఏమీ చేత కాదు. రావయ్యారా, అద్దె డబ్బులు తీసుకొచ్చావా?
ఆ పని మీద వచ్చానండి, కానీ టిఫిన్లు పెడుతూ ప్రొఫైల్లో నుంచున్న మిమ్మల్ని చూస్తుంటే అదేదో సినిమాలో రేఖలా అనిపించి అక్కడే నిలబడిపోయానండి. కొంచెం ఇటు తిరుగుతారా? అరే రే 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 రే, కొద్దిగా అటు తిరుగుతారా? అయ్యయ్యో,
నువ్వు మరీ చెబుతావయ్యా, నేను రేఖలా ఉండడం ఏమిటి? ఆ అమ్మాయి నాకన్నా కొంచెం సన్నం అనుకుంటాను.
సన్నం కాబట్టే మీ అంత అందంగా కనిపించదండి. చూసారా, మీరు అలా నవ్వుతూ ఉంటే మీ బొగ్గ మీద సొట్టలు బాబీ సినిమాలో డింపుల్ కపాడేలా కనిపిస్తున్నారండి.
ఆ పిల్ల నాకన్నా ఒకటి రెండు సంవత్సరాలు చిన్నదనుకుంటాను.
చిన్నది కాబట్టే మీ అంత మెచ్యూరిటీ ఆవిడలో లేదు. పొరపాటున మీరు పెళ్లి చేసుకున్న హౌస్ వైఫ్ గా సెటిల్ అయ్యారు గాని మీరు గనక సినిమాలో చేరినట్లయితే ఆ శ్రీదేవి జయప్రదలు మీ ముందు ఎందుకు పనికొస్తారండి?
అదేమిటయ్యా నుంచోని మాట్లాడతావు? కూర్చో, టిఫిన్ తిందు కాని.
<laughs> దాందే ఉందండి, అస్సలు మీ ఫిగరు కలరు కాలేజ్ అమ్మాయిలు కూడా ఉండదండి.
నువ్వు మరీ పొగిడేస్తున్నావు బాబు, ఇంకో దోశ వేసుకో.
టిఫిన్ గా నన్ను పిలిచి దోశ వేసుకో దోశ వేసుకొని అతనికి పెడతావేంటి?
అబ్బా, నీకెప్పుడు తిండి పిచ్చే. ఇంటికి వచ్చిన గెస్ట్కు పెట్టాలి కదా.
గెస్ట్కి పెట్టి నాకు అభ్యంతరం లేదు, కానీ నాకు కూడా తగలే.
తినండి. బాబు, నీకు హార్లిక్స్ కావాలా, బోన్విటా కావాలా?
ఉల్లాసానికి ఆనందానికి వాడండి హార్లిక్స్.
అయితే అదే తీసుకొస్తాను.
ఏమండి, వన్ మినిట్, వెనక నుంచి మీ మూమెంట్స్ చూస్తూ ఉంటే.
ఆ మూమెంట్ ఎలా ఉంటుందో ముందు నాకు చెప్పు, నేను తర్వాత దానికి చెప్తాను.
అదేమిటండి అలా విసుక్కుంటారు? ఆ అబ్బాయి ఏదో సరదాగా మాట్లాడుతుంటే.
ఏమండి, ఆయన ఇప్పుడే ఇలా విసుకుంటున్నారు, ఇక నేను అద్దె డబ్బులు ఇవ్వలేనన్నాను అనుకోండి, ఇంకెంత విసుకుంటారో.
ఆయన విసుకోకుండా నేను చూసుకుంటానుగా, మీరు ఊరుకోండి.
అది కాదే.
చూడు బాబు, అద్దె ఈ నెలలో ఇవ్వలేకపోయినా వచ్చే నెలలో ఇద్దు గాని టిఫిన్ తిను.
thanks అండి.
ఏమయ్యా, నా తిండి తింటూ నాతో అబద్ధం చెప్పకూడదు, నిజం చెప్పు. మా ఆవిడ శ్రీదేవిలాగా జయప్రదలా ఉందే.
మీరు అడిగారు కాబట్టి నిజం చెప్తున్నా అండి. మీరు మాత్రం ఈ పక్క నుంచి చూస్తే శత్రుఘ్న సిన్హాలా ఉన్నారు. హైట్ విషయంలో కొంచెం తగ్గారు కాబట్టి రిషి కపూర్ గాని, పెరుగున్నట్టయితే అమితాబ్ బచ్చనే. అసలు మీ పర్సనాలిటీకి ఈవిడ ఎలా పెళ్లి చేసుకున్నారండి?
ఏమిటోనయ్యా నా తలరాత, నా కర్మ. నిజానికి అదృష్టం బాగుంటే ఏ రేఖలో శ్రీదేవిలో చేసుకోవాల్సిన వాళ్ళే కదా.
ఆ ఫ్యూచర్లో చేసుకోవచ్చేమో. Anyway, best of luck.
ఈ దశ కూడా వేసుకో, ఏ మొహాట పడకు, పళ్ళు కూడా ఉన్నాయి.
Thank you. అలాగే
ఏరా, మళ్ళీ అబద్ధాలు చెప్పి ఆ దంపతులిద్దరిని మోసం చేసి అద్దె బకాయి వేశావు ఏ?
అమ్మా, జీవితంలో బ్రతకాలంటే మాటలైనా ఉండాలి, నోట్లైనా ఉండాలి. అసలు నీకు ఇంకో విషయం చెప్పనా? బారసాల నాడు నాకు రామకృష్ణ అని పేరు పెట్టి రామాని పిలవడం మానేసి కృష్ణాని ఎందుకు పిలుస్తున్నావే? అందుకేనేమో అబద్ధాలు చెప్పడం జీవితానికి తప్పనిసరి అయిపోయింది. ఉద్యోగంలోనూ అబద్ధాలు చెప్తున్నాను, ఇల్లు గడవడానికి అబద్ధాలు చెప్తున్నాను. కానీ ఈ అబద్ధాలు చెప్తున్నందుకు నేనేం బాధపడడం లేదమ్మా. ఎందుకంటే నేను అబద్ధాలు చెప్తుంది నా కోసం కాదు, నా కన్నవాళ్ల కోసం, నాకున్న వాళ్ళ కోసం, అంతే.
ఒరే రామకృష్ణ, కృష్ణుళ్ళా నువ్వు అల్లరి చేసి అబద్ధాలు చెప్పినా నీకు రాముళ్లాంటి మంచి మనసుంది. అది చాలరా మాకు.